ఏం లేదంటాడు, కానీ వాడే కట్టేది పెడతాడు. బిల్డింగ్ ఉన్నోడు ఏం పెట్టాడు. సరే నీ పద్ధతి నువ్వు చేయరా జంగమయ్యా.
శంభో భగవతి భిక్షాందేహి.
శంభో భిక్షాం దేయి, శంభో భిక్షాం దేయి,
అమ్మా మొత్తుకుంటుండు కడపల్లా.
శంభో భిక్షాం దేయి. తెరువమంటుండు పంగ.
ఏయ్
తలుపు తలుపు తలుపు.
ఏమిరా ఏమంటాడు?
ఏమంటుంది సేవక?
ఏమంటాడు నాన్న?
ఏమంటున్నావు? భిక్షాం దేయి, భిక్షాం దేయి, హర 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 శంభో శంకర.
భిక్షం పెట్టన్నా
భిక్షం
అమ్మా. మనం అనుకున్న మాట మనం సాధించాలి. ఏమంటావు?
సాధించాలి ఇప్పుడు.
ఆయనకు దానం కావాలంట, జంగం వాళ్ళంట వాళ్ళు. మరి దానం చేస్తారా మరి?
మనం పెడతామా సేవక?
ఆ మనం పెట్టడమే కావు.
మనం పెడతామా? వాళ్ళు ఎవరంటే మనమే తీసుకోవాలి.
ఆ
మనకేం అలవాటు?
వాళ్ళు దున్న తీసుకున్నారు.
ఇగో పొద్దు కచ్చి పంటే వాడి మనకి ఇచ్చుకోవాలి, పగలైతే మనం ఇవ్వాలి.
రైట్.
వీరు ఆయన స్వాముల వారికి దానంబో ఏమీ లేదు, వెళ్ళిపోరా దంగమోడా, దానంబో ఏమీ లేదు, వెళ్ళిపోరా దంగమోడా, దానంబో ఏమీ లేదు, మా ఇంటి నుండి నీవు వెళ్ళిపోరా దంగమోడా, మా ఇంటి నుండి నీవు వెళ్ళిపోరా దంగమోడా, మా ఇంటి నుండి నీవు దానము ఏమీ లేదు, వెళ్ళిపోరా దంగమోడా, దానము ఏమీ లేదు. ఆయన స్వాముల వారికి ఓ సంగమోడా, నీకు దానం లేదు ఏం లేదు, మా ఇంటికి నువ్వు వెళ్ళిపోరా.
తొందరగా వెళ్ళిపో, నాకు పనున్నది.
తొందరగా నాకు పని ఉంది, నాకు కోపం వచ్చింది అనుకో మంచిగా ఉండదు నాకు.
జయ వినాయకు భూములు అడగాలేను, జాగాలు అడగాలేను, భూములు అడగాలేను, బావులు అడగాలేను, భూములు అడగాలేను. మనలో మాణిక్యాములు మరి అడగాలేనేరమ్మా, మనలో మాణిక్యాములు మరి ఏమి అడగాలేను, మరి ఏమి అడగాలేను, మనలో మాణిక్యాములు. భిక్షాము కొరకు మేము ఆశించి వచ్చినమ్మా, భిక్షాము కొరకు మేము వాసించి వచ్చినమ్మా, భిక్షాంబో కొరకు నేను.
ఎవరిది?
భిక్షం చేయని వచ్చిన కదా, భూములు అడగలే,
శంకు శంకు వాడుతుందమ్మా.
ఏదైనా ఏం లేవు కదా, ఏ ఒక్క ఏం లేదు.
జాగాలు అడగలేను అంటున్నా కదా.
భూమి అడగలేదు, జాగ అడగలేదు, ఓ బాయ్ అడగలేదు.
భూమి అడగకున్నా ఇయ్య ఇయ్యా ఇయ్యా
పొద్దుని కంకెడు పొద్దు బాగానే తింటే కదా. ఇయ్య మాట్లాడు లస్తా.
నేను ఏమి ఇయ్య కదా. వీడు ఆయన స్వామి వారికి లేదన్నా వింటా లేవు, ఎందుకో రాసంగా మోడా, లేదన్నా వింటా లేవు, ఎందుకో రాసంగా మోడా, లేదన్నా వింటా లేవు, కాదన్నా పోతాలేవు, నే పోగలకూడదు, కాదన్నా పోతాలేవు,
నడవడా
నే పోగలకూడదు, కాదన్నా పోతాలేవు, లేదన్నా వింటా లేవు, ఎందుకో రాదంగా పోడా, లేదన్నా వింటా లేవు. వీరాయన స్వామి వారికి సంగమోడా ఏమిరా నీకు చెప్తే వినిపిస్తలేదా?
ఏమరా లేదంటే వింటలేమేమిటి అది?
నేను జడ్జేపు లేకపోతే నేను జడ్జేపు లేకపోతే ఇక్కడ దొరుకుతుంది మా దర్శనం దగ్గరికి నువ్వు
లేదన్నా వింటలేవు.
అరే చూడు సేవక, అడుక్కొని బతికేవాడిని అటువంటి మాటలు పలకరాదు.
భిక్షం భిక్షం అని పలకరాకంటే నా భయం కదా, మా అయ్యగారు సాధించిపోయా.
అటువంటి వాళ్ళు ఆ రకంగా చేస్తే ఎప్పుడు కూడా జీవం.
అది ఆనాడు, ఈనాడు ఏముందనుకున్నావు?
డబ్బులు కంటే భిక్షం అడుగుతున్నాము కదా.
అవ్వా బుక్కడి పెట్టని ముఖ్యమంత్రి సందుడు చాలు సర్ర దొరికిపోతుంది.
ఏయ్ మిత్రమా, ఏంటి అది?
జయ విరామేలకు నన్ను ఎలా కొట్టకు తల్లి, కోపమేలా చేసేదావో, నన్ను ఎలా కొట్టకు తల్లి, కోపమేలా చేసేదావో, నన్ను ఎలా కొట్టకు తల్లి.
గంజి మెతుకులు లేవా కొంచెమైనా
కొంచెమైనా పెట్టావమ్మా తండ్రి మెట్టుకోలో లేవా.
అమ్మా,
కొన్ని గంజి మెతుకులన్నా పెట్టు అమ్మా,
నీవు అంపుతుండగా అంపుతుండగా పోయిన మెతుకులన్నా పోస్తే ఇంత తాగిపోతానమ్మా అని కోరిక.
కొన్ని గంజి మెతుకులన్నా పెట్టమంటున్నా.
ఎందుకు వెళ్ళగొడుతున్నావు అమ్మా?
మా దగ్గర లేరు కదా,
పిచ్చ పిచ్చగాళ్ళు వెళ్ళగొట్టవచ్చును,
పిచ్చగాన్ని ఎలా కొట్టచ్చు?
వెనకడికి పెట్టినట్టు షిబ్బి పెట్టి అమ్ముతలేమమ్మా
కాకపోతే ఇంత పెట్టి పది ఇంత పెట్టు.
ఇంత పెట్టు, మా దగ్గర లేరు కదా, లేని దగ్గర ఏం పెడతాను?
కదా పంతులు. వెనకడికి పెట్టినట్టు షిబ్బి పెట్టి అమ్ముతలేదు ముట్టుకోకుండా.
ఆహా, దక్కని పెట్టాలి, మూలన పెట్టాలి.
దక్కను పెడితే దక్కన సందు దగ్గర సర్ర పోతుంది, ఆ సందుల దగ్గర సర్ర పోతున్నట్టు.
విన్నావా? ఆ గంజి గంజి కూడా పెట్టుకుని పోయింది దండం పెడతా.
లేవు కదా అసలు, లేవు కదా.
నీకు అవ్వ కదా మామిడికాయ పచ్చ ఎండిపోయినట్టు ఎండిపోతుంది నువ్వు.
ఓ రామ రామ.
నాకు నాకు తెలుసు.
రాని సాలవారికి తిన్నమంటే తిండే లేదు, దానమేడా తెచ్చే పెడదు. తిన్నమంటే తిండే లేదు, దానమేడా తెచ్చే పెడదు. తిన్నమంటే తిండే లేదు. పల్లీరుగా కొట్టేదాను పాడుకుంటా కొడుకా పోరా, పల్లీరుగా కొట్టేదాను పాడుకుంటా కొడుకా పోరా, పల్లీరుగా కొట్టేదాను. తిన్నమంటే తిండే లేదు, దానమేడా తెచ్చే పెడదు. తిన్నమంటే తిండే లేదు. రాని సార్ల వారికి ఓ సంగమోడా,
ఏమిరా అడుక తినవానికి గంత ఉన్నది, నేను పెట్టడానికి నాకేది ఉండాలి?
మాకు తిన్నమంటే తిండే లేదు.
ఆ పొమ్మంటే పోతలేవు, నాయనలే ఉందా నీకు?
అయ్యా పంతులు పంతులు అయ్యా పంతులు, ఇది ఇంత ఇంత కాదు, మామిడికాయ సీజన్లో తోటగా కోసి ఎండ పెడితే ఎట్లా వెళ్ళిపోతుంది?
ఆ అయ్య పంతులు. అవును.
దీన్ని కిందికెళ్ళి మీదకి మామిడి పచ్చడికి వెళ్ళిపోతాడు.
ఏయ్ ఏం సేవక, నీలాంటి వాళ్ళకి ఎంతమందికి పెడతలేదు.
ఇప్పుడు అనుకుంటుంది బొగ బొగ ఉన్న దుమ్ము లేపుతా అనుకుంటుంది, కానీ పచ్చ కొలతరకాయలు అన్ని పెడతారు.
అరే
పచ్చ మీద పచ్చ తిర్రా మారదా తిర్రా మారదా మామిడి పచ్చ ఆ పీస్ ఒక దిక్కు, దీని తోలు ఒక దిక్కు పోకపోతాడు.
ఆవు మామిడి పచ్చళ్ళు. అవు ఆ జంగమడా, నీవు మాత్రం నీకు మరుమరి వెళ్ళిపోతులు కాబట్టి నేను మెడబట్టి నెట్టుతున్నాను అని ఆ యొక్క రత్నాంగి మాత్రము ఆ జంగమయ్యను మెడబట్టి నూకినంతలోనే సరే తల్లి అనే ప్రకారం వెళ్తున్నాడు. చూద్దాం.
జయ వీరంజనేయ స్వామి వారికి శరణమ్మ వెళ్ళేదాను చల్లగా ఉండాలేవో, శరణమ్మ వెళ్ళేదాను చల్లంగా ఉండాలేవో, శరణమ్మ వెళ్ళేదాను.
చల్లంగా మీ సంపాదన
నీ సంపాదనలన్నీ ఎవరి బాలో
ఎవరి పాలాలు మీ సంపాదనలన్నీ
ఎవరి బలో నీ సంపాదనలన్నీ
చూడండి.
ధర్మేసే కోరు వింటే రాముని చేరాను, ధర్మేసే కోరు వింటే రాముడు గానాలమ్మ ధర్మేసే కోరు వింటే మరవకాలి రంగే మరిలో నాద చేరాను, మరకాలి రంజానైనా మరిలో నాద చేరాను, మరకాలి రంజానైనా.
శరణమ్మ వెళ్ళేదాను చల్లంగా
లేవో తరుణమ్మ వెళ్ళేదాను. జై ఆంజనేయ స్వామికి.
సరే తల్లి, నన్ను వెళ్ళగొట్టేంతలో నువ్వేమి చేతులు పెద్ద కాలేవు, నేను చిన్న కాలేవు.
సరే తల్లి, నేను చిన్న కాలేదు పోతున్నాను,
ఇక పోతున్నాను. నీ యొక్క స్త్రీ యొక్క సంపదలు మాత్రమే ఎవరి బలావుతాయో ఆ యొక్క భగవంతుడికి తెలుసు, నాకేం తెలియదుగా.
ఉంటే తెలియదు.
బా అయ్యా, దీని సంగతి మనకు అని ఈ ప్రకారముగా తన సాంబశివుడు అని తెలవలేక ఆ యొక్క భిక్షవాడు అని చెప్పేసి రత్నాంగి ఎవరికి దానం చేయకుండా ఉందామని చెప్పేసి భార్య భర్తలు అనుకున్నారు. కాబట్టి ఎవరికి పది రూపాయలు ఇవ్వడం లేదు, దానం చేయడం లేదు. కాబట్టి అప్పుడు నీ యొక్క సిరి సంపదలు ఎవరి పాలవుతాయో ఆ పరమేశ్వరునికి తెలుసు అని చెప్పేసి తనకు అధిక కోపము ఎందుకు వచ్చిందంటే, నీ ఏ పల కొడతాను, నీ ఏ పల కొడతానని చెప్పేసి అనంతలోనే దుష్టురాలా, నీవు ఈ యొక్క కలియుగం, ఈ కలియుగంలో మానవురాలు నీ యొక్క భగవంతుని ఆ రూపం తెలియలేక నువ్వు మాట్లాడుతున్నావు. నీవు నూకు పెట్టిందే కాక ఈపు పలకొడుతుందని చెప్పేసి చీపురు చేతులు పట్టుకున్నావు, నీచురాలా అని చెప్పేసి తన కోపము చేత ఆ యొక్క సంకలం ఉన్నటువంటి యొక్క జోలే జోలే విభూతి తీసి అక్క ఈదమ్మ అనే శక్తిని తయారు చేస్తాడు. ఈదమ్మ అనే శక్తిని తయారు చేసి ఏ ప్రకారంగా విడుస్తాడు చూద్దాం. ఇప్పటి నుండి అప్పయ్య ఏమిటి, రత్నాంగి ఏమిటో, ఆ యొక్క బాధలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జై వీరాంజనేయ స్వాముల వారికి. ఏందా అవుతుందా?